దోస్తులు, ఇగో ఇది మూత, ట్యాంక్ మూత పలిగిపోయినప్పుడు కూడా ఈ మూతలు అంటే దొరుకుతాయి. రాణిగంజ్లో సిట్లైట్ హోటల్ పక్కన గల్లీ ఇది. మీ మూతలు ఒకవేళ ట్యాంకీలో పలిగిపోయినాయి అనుకోండి, ఇవి కూడా దొరికిపోతాయి అనమాట. ఇగో ఇది సుక్కి ట్యాంకీ, సుక్కి ఇది ట్యాంక్. ఇది ఐదు వందల లీటరు వచ్చేసి రెండు వేల రెండు వందల యాభై రూపాయలు. దీని మీద కూపన్ కూడా వస్తుంది ఒకటి, కూపన్ వస్తుంది ఒకటి అన్నమాట. దీని మీద కూపన్ వస్తుంది ఒకటి, సరేనా? రెండు వేల రెండు వందల ఇరవై మా యా- యాభై రూపాయలు ఇది సుక్కి ట్యాంక్, ఐదు వందల లీటర్ ఇది. చూసిరుగా ఫ్రెండ్స్, చూడండి. కావాలంటే ఇక్కడ వచ్చి కొనుక్కోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్నితో మేము ముందుంటా. కృష్ణ ప్లంబర్. దోస్తులు, మీ వాటర్ ట్యాంక్ పైన మూతలు పలిగిపోతే రాణిగంజ్లో దొరికిపోతుంది ఇది. ఇంకా దోస్తులు, పైన అయితే మూతలు కూడా దొరికిపోతాయి. మూతల గురించి మనకి ఏ టెన్షన్ లేదు. ఏ సైజు మూతలు కావాలన్నా కూడా దొరికిపోతాయి. ఇంకో ఇటుదేమో ట్యాంక్, ఐదు వందల లీటర్ ట్యాంక్, సుక్కి ట్యాంక్ ఇది. దీని రేట్ వచ్చేసి, ఫస్ట్ ట్యాంక్ చూడండి, బాగా చాలా గట్టిగా ఉంది ట్యాంక్ కూడా. చూసిన నేను, నేను కూడా ప్లంబర్ని. ట్యాంక్ చూసిన, ఐదు వందల లీటర్ ట్యాంక్ ఇది. దీని ట్యాంక్ వచ్చేసి రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఇది. దీని మీద మనకు ప్లంబర్కి అయితే మా యాభై రూపాయలు గిఫ్ట్ కూడా వస్తుంది. సుక్కి ట్యాంక్ ఇది అన్నమాట. ఈ షాప్ వచ్చి సిటీ లైట్ పక్క గల్లీలో ఉంటుంది. ఈ షాపు పక్కనే ఉంటుంది, సిటీ లైట్ పక్కన పింక్ కలర్ చాయ్ డబ్బా పక్కన ఉంటుంది గల్లీ. ఇంకా ఇంకా చాలా చూపెడతా అండి. లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి మా ఛానల్ని. కృష్ణ నా పేరు, ప్లంబర్ నేను కూడా. ఒకసారి చూడండి, సుక్కి ట్యాంక్ ఇది. మూతలు డబ్బాలు అన్నీ దొరుకుతాయి అనమాట. పైన ట్యాంకులు వలి ట్యాంక్ మూతలు వలిపోయినా అన్ని వలిపోయినా దొరికిపోతాయి, మనకి ఏ టెన్షన్ లేదు. ఈ షాపులు అన్ని ద- అన్ని ద- దొరికిపోతాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. మరొక వీడియోతో మీ ముందుంటా. నమస్తే.